కాశ్మీర్లో దాదాపు ఒక 20 మందికి పైగా, సో అరౌండ్ మోర్ దాన్ 25 చనిపోవడం జరిగింది, లేకపోతే ఉగ్రవాదుల చేతిలో చంపడం జరిగింది. ఎనీ వైలెన్స్, ఎవరైనా, ఏ కులమైనా ఏ మతమైనా భారతీయులే, భారతీయులు కాకపోయినా సరే అక్రాస్ the world ఎవరిని ఎవరిని చంపే హక్కు లేదు. సమస్యకి శాంతియుతంగా పరిష్కారం రాబట్టవచ్చు. ఓకే, ఎవరు ఎవరిని చంపినరు అది ఇన్వెస్టిగేషన్ జరగాలి, దోషులకు శిక్షలు పడాలి. ఎవరైనా సరే, ఏ కులమైనా ఏ మతమైనా ఏ జాతి అయినా ఏ దేశపోడైనా ఎవరైనా సరే, okay, the culprits have to be punished. కానీ అది ఎంతవరకు నిష్పక్షపాతంగా విచారణ జరుగుతుంది, ఎంతవరకు దోషులకు శిక్షలు పడతాయి, దుర్మార్గుల పాలనలో ఇప్పటివరకు ఎంతవరకు వాటికి శిక్షలు అనేది మనం గమనించాలి. కాంగ్రెస్ హయాంలో మాత్రం ఎలాంటి దాడి జరిగినా అది ఎవరు చేసినా నిష్పక్షపాతంగా విచారణ చేయడం జరిగింది, దోషులకు శిక్షలు వేయడం జరిగింది. అట్లనే ఇంకా అంతకు మించి ఉంటే విదేశాలు అయితే వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకున్నాం గతంలో. కానీ modi గారు వచ్చిన తర్వాత bjp హయాంలో, అప్పుడు వాజ్పేయి గారు ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఇప్పటి వరకు ఎవరికి శిక్షలు పడలేదు, విచారణే జరగలేదు, శిక్షలు అనేది దూర్కి బాత్. కేవలం మనని ఎంతసేపు ప్రతి అంశాన్ని హిందూ ముస్లిం లెక్క చిత్రీకరించే ప్రయత్నం చేస్తాడు, కానీ దేశ రక్షణని కూడా నువ్వు పణంగా పెడుతున్నావు, అది దౌర్భాగ్యం. ఈ కేసులో హిందువులు చనిపోయారు, ఇంకో కేసులో ముస్లిం చనిపోయారు, ఇంకో కేసులో క్రిస్టియన్ చనిపోయారు. ఎవరు చనిపోయినా మానవులే కదా, వాళ్ళ పర్సనల్ బిలీఫ్ సిస్టమ్ కి మనకు సంబంధం లే. ప్రతి లైఫ్ కి వాల్యూ ఉంది కాబట్టి వాళ్ళ పర్సనల్ లైఫ్ నాకు అనవసరం, వాళ్ళు ఏ కులమా ఏ మతమా నాకు అనవసరం, వాళ్ళు మనిషా కాదా. Two possibilities are there. ఏది ఒకటి ఏంటంటే జెన్యున్ గానే పాకిస్తాన్ చేయించి ఉండవచ్చు. ఎందుకంటే కాశ్మీర్ నాలుగు దిక్కుల వాళ్ళు నాలుగు భూభాగం, నాలుగు పాకిస్తాన్ లో అంటే అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి యొక్క భారతదేశంలో నాలుగు దిక్కులో ఉన్న భూభాగాలు నాలుగు కావాలన్నారు వాళ్ళు. ఓకే, ఈస్ట్ పాకిస్తాన్ అంటే ఇప్పుడున్న బంగ్లాదేశ్, వెస్ట్ పాకిస్తాన్ అంటే ఇప్పుడున్న పాకిస్తాన్. ఈ రెండు కాకుండా north Pakistan, south Pakistan. South Pakistan అంటే హైదరాబాద్, ఇప్పుడు మన తెలంగాణ. తెలంగాణ ఒక్కటే కాదు, తెలంగాణతో పాటు కొంత కర్ణాటక భాగం, కొంత కర్ణాటకలో ఉన్న భాగం, కొంత ఈ మహారాష్ట్రలో ఉన్న భాగం, ఇదంతా కలిపి హైదరాబాద్ స్టేట్ నిజాం గారు పరిపాలించింది. ఇది మాకు కావాలన్నారు. నార్త్ లో వచ్చేసి ఈ jammu kasmir, ఇవి కావాలన్నారు. సో మనం ఏది ఇచ్చినాం, ఆ బ్రిటిష్ మనం ఇయ్యలేదు, బ్రిటిష్ వాడు ఇచ్చిండు. ఏమి ఇచ్చిండు? ఈస్ట్ పాకిస్తాన్ ఇచ్చిండు, అంటే బంగ్లాదేశ్ ఇచ్చిండు, ఇప్పుడున్న పాకిస్తాన్ ఇచ్చిండు. ఇక నార్త్ ని సౌత్ ని మనం సౌత్ ని అయితే ఇయ్యలేదు, ఇది దేశం నడిబొడ్డున ఉందని, అది బార్డర్లు ఉంది కాబట్టి కాశ్మీరు కొంత ఆక్యుపై చేసారు. అది ఇండిపెండెంట్ ఒక రాజు కింద ఉండే, రాజా హరిసింగ్ కింద ఉండే కబ్జా పెట్టేసారు. ఇప్పుడు మనం పిఓకే అంటున్నాం, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటున్నాం. వాళ్ళు ఏమంటున్నారు అంటే ఆజాదీ కాశ్మీర్ అంటున్నారు. ఏ పేరు పెట్టినా సరే వాళ్ళైతే కొంత భూభాగాన్ని ఆక్యుపై చేసారు. మిగిలిన భూభాగాన్ని కూడా గుంజుకునే ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి రాజా హరిసింగ్ గారు మన భారత ప్రభుత్వానికి పండిత్ జవహర్ లాల్ గారి దగ్గరికి వచ్చి మొరబెట్టుకున్నాడు, నన్ను కాపాడు అంటే మా భారతదేశంలో కలుపుతా అంటే నేను కాపాడుతా అంటే కలుపుతా కానీ కొన్ని కీ మా దగ్గరనే ఉంటాయి అంటే అప్పుడు ఈ artical370 పెడితే అప్పుడు కలిపిండు ఆయన. మొన్న modi గారు artical370 తీసేసారు, ఎందుకంటే ఎవరైనా అక్కడ భూమి కొనుక్కోవచ్చు అని. సో ఇది కాశ్మీర్ చరిత్ర. సో కాబట్టి డెఫినెట్లీ పాకిస్తాన్ ఇది ఈ బార్డర్ లో ఉంది కాబట్టి ఆ భూమి మనకు కావాలని వాళ్ళకి ఆశ ఉండొచ్చు. లేదు అంటే దాన్ని ఎట్లయితే bjp హిందూ ముస్లిం అని ఎట్లయితే దాన్ని అంశాన్ని వాడుకుంటారో అట్లా వాళ్ళు కూడా కాశ్మీర్ వాడుకొని ఎన్నికలు గెలిచే ప్రయత్నం, వాళ్ళ ఫెయిల్యూర్స్ నుంచి, వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్స్ నుంచి హిందువులను కొట్టి ముస్లింలను కొట్టి ప్రచారం చేస్తుండ్రు కదా, అట్లా వాళ్ళు కాశ్మీర్ సమస్యను వాడుకుంటుండొచ్చు. ఏది మేము కాశ్మీర్ని పట్టుకొని వస్తాము కాబట్టి మాకు ఓటేయండి అంటే ఈ మిగతా వాడు యొక్క ధరలు పెంచినాయి, యొక్క మిగతా వాడి ఫెయిల్యూర్స్ వాళ్ళ దోపిడీ చేసినాయి, అవన్నీ వాళ్ళు మర్చిపోతుండొచ్చు అక్కడ పాకిస్తానీ సోదరులు సోదరీమణులు, రైట్? సో కాబట్టి they might be using that for a political game. కానీ నేనేమంటున్నా, it's not possible. Pakistan దగ్గర ఉన్న భూభాగాన్ని మనము గుంజుకునే శక్తి లేదు, గుంజుకోలేము. ఎందుకంటే ఇప్పుడు అన్ని ఎవరు ఏ దేశ భూభాగాన్ని ఏటు కొంచెం తీసుకునే ప్రయత్నం చేసినా అది చిన్న దేశమైనా పెద్ద దేశమైనా వరల్డ్ వార్ అయ్యే స్థాయికి ఇప్పుడు చేరినాయి. ఇప్పుడు రష్యా ఒక చిన్న భూమి గుంజుకుందామని ప్రయత్నం చేస్తే ఆ ఉక్రెయిన్ లో ఏమైతుంది, ఉక్రెయిన్ నేటోల కింద జాయిన్ అయ్యి ఆ రష్యా పక్కకి వచ్చి వీళ్ళ యొక్క అణుబాంబులు పెడతా అంటే ఊకోడు కదా రష్యా వాడు. సో అందుకని ఆ యొక్క ఇప్పుడు యుక్రెయిన్ యుద్ధం అవుతుంది. సిమిలర్లీ యొక్క ఇప్పుడు పాలస్తీనా అంటే ఏమంటున్నా, పాకిస్తాన్ ఒకప్పుడు తీసుకోగలుగుతుండే, చైనా వాడు మన దగ్గర తీసుకోగలుగుతుండే. కానీ ఇప్పుడు చైనా వాడు వేరే దేశము భూమిని ఆక్యుపై చేసేస్తే, అంటే ఏ దేశం పెద్ద దేశమైనా బలమైన దేశమైనా చిన్న దేశమైనా ఇంకో దేశం యొక్క భూభాగాన్ని ఆక్రమించే ప్రయత్నం చేస్తే వరల్డ్ వార్లు అవుతున్నాయి. ఎందుకంటే ఆ చిన్న దేశమైనా పెద్ద దేశమైనా దాని వెనకాల పెద్ద దేశాలు ఉండి నడిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రతి పెద్ద దేశము ఆ పెద్ద దేశం they want to become the super power అన్నప్పుడు ఏం చేస్తున్నారు, ఏ కారణాన్ని వాడుకొనైనా వాళ్ళు ద ఆపర్చునిటీని తన దిక్కు మలుపుకునే ప్రయత్నం చేస్తారు. ఒకప్పుడు ఏ దేశం ఏ దేశమైనా లాక్కునే పరిస్థితి ఉండే కానీ ఇప్పుడు లేదు. ఏది మెజారిటీ కాశ్మీర్ భారతదేశంలో ఉంది. సో అది భారతదేశంతో ఉంటది, పాకిస్తాన్ తోటి ఉంది, అది పాకిస్తాన్ తోటి ఉంటది. ఇక కాబట్టి ఇక దీన్ని పర్మనెంట్ గా శాశ్వత పరిష్కారం నీ దగ్గర నువ్వే తీసుకోరనైనా నా దగ్గర నేను ఉంచుకుంటా, ఇక మధ్యలో ఇక ఈ గొడవ వద్దు, ఇక డన్, it's over అన్న కామన్ సెన్స్ వాళ్ళకి ఎందుకు లేదు ఆ పాకిస్తాన్ వాళ్ళకి అనేది ఆలోచించాలి. ఆ దిశగా modi గారు ఐక్యరాజ్య సమితిలో కానీ భద్రతా సమితిలో కానీ ఇన్ని దేశాలు తిరుగుతాడు కానీ ఒక్క దేశంతో ఒక డీల్ చేసుకురాడు. ఒక దీనికి ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపెట్టాలి. మరి ట్రంప్ నా దోస్త్ అంటాడు అన్నప్పుడు ట్రంప్ ఒప్పించాలి కదా, పాకిస్తాన్ కాముగారా ఇది ఈ భూభాగం రాదు, నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చి చేయకు, ఇట్లా అటాకులు చేయకని చెప్పాలి కదా. పాకిస్తాన్ రెండు ముక్కలు చేసి బంగ్లాదేశ్ ని ఆ పాకిస్తాన్ వెళ్ళి సపరేట్ చేసి దాన్ని సపరేట్ చేసినామని వాళ్ళు కోపం పెట్టుకున్నారు ఇందిరాగాంధీ గారి మీద కానీ భారతదేశం మీద కానీ. అందుకని ఏం చేస్తారు, పంజాబ్ ను కూడా మీ దేశం నుంచి సపరేట్ చేస్తామని అక్కడ ఈ ఖలిస్తానీ ఈ గొడవ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి బార్డర్ కాబట్టి. ముస్లిం రాజులు పరిపాలించిన భూభాగాలు మాకు ఇమ్మన్నారు, ఇమ్మంటే మనం ఇయ్యలేదు, ఓన్లీ రెండే ఇచ్చినాం, రెండు మనం కూడా ఇయ్యలేదు, బ్రిటిష్ వాడు ఇచ్చిండు. గాంధీ గారు ఏమన్నారు, ఏది నా శవమన్న పోవాలి కానీ నేను దేశం రెండు ముక్కలు కానీ అన్నారు. జిన్నా గారు మొండిపట్టు పట్టిర్రు, దానికి అన్ని రకాల సహకరించింది బ్రిటిష్ వాడు. ఎందుకంటే ఇక బలమైన దేశాలు ఉంటే ఎప్పుడైనా వాళ్ళకి థ్రెట్ కాబట్టి చిన్న చిన్న ముక్కలు ఇక వాడికి పగ పెట్టుకున్నాడు, వెళ్ళిపోమంటూ ఉన్నామని పగ పెట్టుకొని అట్లా చేసాడు. There is a possibility Pakistan చేసి ఉంటది. ఓకే, కానీ ఇంకో డౌట్ ఏంటంటే పాకిస్తాన్ వెనకాల ఉండి వీళ్ళే చేయించారు అని కూడా మనకు డౌట్ వస్తుంది. bjp ఎందుకు డౌట్ వస్తుంది? గతంలో చాలా చేసిండ్రు, దొరికిండ్రు. కానీ bjp హయాంలో ఎన్ని దాడులు జరిగినా ఒక్కదానికి విచారణ జరగదు, దోషులకు శిక్షలు పడాయి. వీళ్ళు ఎప్పుడైతే ఆ దేశాలకు వేసి వస్తారో ఇమ్మీడియట్ గా దాడులు జరుగుతాయి. వాజ్పేయి గారు సంజౌతా ట్రైన్ పట్టుకొని పోయిండు. ఇది సంజౌతా అంటేనే దోస్తి అని అర్థం, ఓకే, హిందీలో. సో ఎవరితోటి కలిసి వచ్చిండు? ముషరఫ్ తోటి కలిసేసి వచ్చిండు. కలిసేసి వచ్చిన వారం రోజులకే కార్గిల్ యుద్ధం అవుతుంది. modi గారు ఇన్నిసార్లు చైనాకు పోయేసి వస్తాడు, రాగానే ఆడ బార్డర్లో చైనా ఆర్మీ ఏదో గొడవ చేస్తుంది. ఇప్పుడు వాళ్ళ యొక్క చైనా మ్యాప్ లో అరుణాచల్ మా దేశందే అని వాళ్ళ మ్యాప్ లో పెట్టుకుంటే సపోర్ట్ చేయడు modi. బార్డర్ లో ఆ యొక్క బార్డర్ చుట్టూ మొత్తం వాళ్ళ ఆర్మీ పోస్టులు పెట్టి అక్కడ విలేజ్లు కడుతుంటే సపోర్ట్ చేయడు modi. యొక్క విదేశాంగ శాఖ మంత్రి ఏమంటాడు? అంత పెద్ద దేశం అండి, అంత పెద్ద ఎకానమీ, మనం ఎట్లా కొట్లాడతామంటాడు. మరి కాంగ్రెస్ అట్లా అనలేదే, అంత పెద్ద బ్రిటిష్ వద్దని మేము ఎట్లా కొట్లాడతామని అంటే these brainless fellows. అర్థమైందా? ఆ క్రమంలో పాకిస్తాన్ తోటి వీళ్ళే చేయించవచ్చు, ఎవరికి తెలుసు. సర్జికల్ స్ట్రైక్స్ చేస్తే పాకిస్తాన్ ఆర్మీ రిలీజ్ చేసింది వీడియోలు. ఏది వీళ్ళు మధ్యలో పోయినరు, ఆ యొక్క అడవిలేసి వచ్చిండ్రు, ఆ లోపల వాళ్ళ ఆర్మీ పాకిస్తాన్ ఆర్మీ అలర్ట్ అయింది, కాగానే ఇక మళ్ళీ బ్యాక్ వచ్చేసారు. ఆ లోపల ఏమైంది, ఒకడు పడిపోయాడు. మళ్ళీ ట్రంప్ తోటి ఫోన్ చేయిస్తే అప్పుడు విడుదల చేశారు. సో ఆ క్రమంలో వాళ్ళు రిలీజ్ చేసారు ఫోటోలు, అడవిలో వేసేసి వచ్చారు. వీళ్ళు ఏమంటారు, యొక్క మేఘాలు ఫోటోలు రిలీజ్ చేయమని మనం అడిగినాం వీడియోలో ఫోటోలు అంటే మేఘాలు అడ్డం వచ్చినాయి అని చెప్తున్నాడు. ఫోటో తీయడానికి మేఘాలు అడ్డం వస్తే మరి బాంబులు వేయడానికి మేఘాలు అడ్డం రాలేదా అంటే దాన్ని కూడా కరెక్ట్ ఎన్నికల ముందు చేసారు, పొలిటికల్ గెయిన్ కోసం వాడుకున్నారు. అంటే ఏమంటున్నా, పాకిస్తాన్ తోటి ఈ bjp rss చేయించినా మనం ఆశ్చర్యపోవద్దు అని చెప్తున్నా, చైనా తోటి చేయించినా ఆశ్చర్యపోవద్దు అని చెప్తున్నా. ఎందుకంటే వానికి హిందువులను కొట్టాలే, దీన్ని ఆసరాగా చేసుకుని 10% ఉన్న ముస్లింలు కొట్టారని ప్రచారం చేసి దీన్ని పొలిటికల్ గెయిన్ కు వాడుకోవాలి.